గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. తులారాశి జూలై ద్వాదశ రాశుల యొక్క ఫలితాల్లో తులారాశి గురించి మనం తెలుసుకుందాం. గోచార రీత్యా తులారాశి అంటే చిత్తా నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. మరి నక్షత్రం తెలియని వారు ఏ విధంగా చూసుకోవాలి అనేటువంటి మనం తెలుసుకుందాం. నక్షత్రం తెలియకపోయినా మీ పేరులో మొదటి అక్షరం రా కానీ, రే కానీ, రూ కానీ, రే కానీ, రో కానీ, తా, తి, తు, తే అనే అక్షరములు కలవారు తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వారికి వర్తిస్తాయి. తులారాశిని చూసుకోవచ్చు. గ్రహస్థితి ఏ విధంగా ఉంది కూడా మనం తెలుసుకుందాం. తర్వాత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి ఈ తులారాశి వారికి ఈ మాసంలో. ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ నెలంతా కూడా కొంత జాగ్రత్తగా నడుచుకోవాలి ఈ తులారాశి వారు. మీరు ఎంత మంచిగా ఉన్నా మిమ్మలను అపార్థం చేసుకుంటూ ఉంటారు సంఘంలో. జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులు మీకు పెద్దవారితో కొంత గొడవలు వచ్చే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల్లో పెద్దవారితో గొడవలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఆచితూచి మాట్లాడుకోండి. అంటే కుటుంబ పెద్దతోటి, కుటుంబ పెద్దల సహాయ సహకారాలు మీరు తీసుకోండి, తప్పకుండా వారు మీకు సహకరిస్తారు. బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి, డబ్బులు పోగొట్టుకోవడం జరుగుతుంది. షేర్ మార్కెట్ల జోలికి వెళ్ళకండి. ఈ నెలలో కొంత నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు వడిదొరుకులు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగాలు ప్రయత్నాలన్నీ కూడా కొంత లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ తులారాశి వారికి. కొత్త వ్యాపారాలు చేయాలి అనుకునే వాళ్ళు అనుభవం లేకుండా వ్యాపారాలు చేయకండి. అనుభవం ఉన్నవారితో కలిసి మాత్రమే వ్యాపారాలు చేసుకోండి, లాభాలు పొందగలుగుతారు. గతంలో చేసినటువంటి అప్పులన్నీ కూడా ఈ మాసంలో కొంతమేర తీర్చుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాలన్నీ కూడా వాయిదా పడతాయి. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి మీ కొడుకులు, కూతుళ్ళు మీకు ఆర్థిక పరంగా సహకరిస్తారు. అంటే అక్కడి నుంచి డబ్బులు పంపించడం కూడా జరుగుతుంది. కొన్ని ఇబ్బందులు తీరుతాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కొంత జాగ్రత్తగా ఉండండి. మీరు పై అధికారులతోటి కఠినంగా మాట్లాడవద్దు, వారికి ఆచితూచి మాట్లాడండి. ప్రేమికుల మధ్య వివాదాలన్నీ కూడా కొంతమేర తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడం కూడా జరుగుతుంది. పనుల వలన కొంత ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కార్యాలయాల్లో. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి మంచి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం కూడా బాగుంటుంది. అలాగే ముక్కుసూటిగా మాట్లాడకండి, ఎదుటివారు నొచ్చుకుంటారు, అది మనసులో పెట్టుకుంటారు, తర్వాత మీరు ఇబ్బంది పడేటువంటి సూచనలే కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. గృహ నిర్మాణాలన్నీ కూడా ఆలస్యం అవుతాయి. అంటే ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వారికి కూడా ఈ మాసంలో కుదరదు, కొంత లేట్ అయ్యేటువంటి సూచన కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి ప్రయాణాలు రాత్రిపూట చేయకండి. అలాగే విలువైనటువంటి వస్తువులు కొంతమేర చేజారిపోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాంట్రాక్ట్ రంగంలో ఉన్నవారు కూడా మంచి ప్రభుత్వ తరపున కొంత మీకు సహాయ సహకారాలు అందుతాయి. విలువైనటువంటి వస్తువులు గోల్డ్ కానీ డైమండ్స్ కానీ చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. విద్యార్థుల మధ్య ఈ నెలలో కొంత మానసిక అశాంతత ఏర్పడుతుంది. విద్యార్థులకి ఎవరితోనూ గొడవ పెట్టుకోకండి. చెడు స్నేహితులతోటి మద్యపానానికి వాటికి వెళ్ళకండి. కార్యాలయాల్లో కొంత ఒత్తిడి ఏర్పడుతుంది స్త్రీలకి. అలాగే అంతంత మాత్రంగా వ్యాపారాలు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో వ్యాపారం చేస్తున్నటువంటి వారికి, సూపర్ మార్కెట్లో ఉన్న వారికి కూడా అంత లాభదాయకంగా లేదు. పిల్లలకు కుటుంబంలో ఒక పెద్దల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ఆరోగ్యం పట్ల కొంత ఖర్చు కూడా చేయాల్సిన సూచనలు కనిపిస్తున్నాయి. ఇంటర్వ్యూల్లో పాస్ అవుతారు. అనవసరంగా మాట జారవద్దు, చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఆచితూచి మాట్లాడండి, లేకుంటే సమస్యలు వచ్చి ఇరుక్కుపోతాయి. రాజకీయ నాయకులు కూడా చాలా చాకచక్యంగా ప్రవర్తించుకుని ముందుకు సాగండి. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు మీకు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సంఘంలో మీకు ఒక గొప్ప స్థానాన్ని కూడా ఏర్పరిచేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాజకీయ పరంగా మహిళా మండలి వాళ్ళు తదితరులు అందరికి కూడా ప్రభుత్వం తరపున ఒక గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చిన్న తరహా పరిశ్రమలకు సహాయ సహకారాలు అందుతాయి గవర్నమెంట్ తరపు నుంచి. మీరు ఇంకా అధికమైనటువంటి లాభాలు పొందాలన్నా, ఆర్థిక పరంగా ఎదగాలన్నా, కుటుంబంలో కలతలు తీరాలన్నా గణపతిని దర్శించండి. లక్ష్మీ గణపతి స్వామికి గరికని సమర్పించి స్వామివారికి తీపి పదార్థం లడ్డూలు నైవేద్యంగా పెట్టి అందరికీ పంచటం వల్ల ఆర్థిక పరంగా మీకు ఎదుగుదల ఉంటుంది, కుటుంబ పరంగా ఎదుగుదల ఉంటుంది, మీరు ఉన్నత స్థానానికి ఎదగలుగుతారు. మీకు వ్యక్తిగత జాతకాలు చూపించుకోవాలి అనుకునే వారికి తప్పకుండా మీరు నాకు కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు నేను సహకరించగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి తెలంగాణ ప్రాంత బోనాలు పండుగను కనులారా చూద్దాం. ఈ తెలంగాణ ప్రాంతంలో అమ్మలను గన్న అమ్మ ఆ జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. ఈ పండుగ అద్భుతంగా ఉంటుంది. ఆ జగన్మాతను బోనాన్ని సమర్పిస్తారు. ఇది ఈ తెలంగాణ యొక్క సాంప్రదాయం. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తారట. అమ్మలను గన్న అమ్మకు, ఆ జగన్మాతకు, శక్తి స్వరూపిణికి సారిని సమర్పించుకుంటారు ఈ ప్రాంత ప్రజలు. ఆ తల్లి చల్లని చూపులు మా మీద ఉండాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రేగు మహమ్మారి వచ్చి చాలామంది చనిపోవడం జరిగింది. ఆ సమయంలో ఆ అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, ఈ యొక్క వ్యాధి నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని ప్రార్థించారు.
అప్పుడు ఆ అమ్మవారు ఆ ప్లేగు వ్యాధిని పారద్రోలారు. అప్పటి నుంచి కృతజ్ఞతగా ఈ బోనాలు పండుగను చేసుకుంటూ ఉన్నారు. తెల్లవారుజామున నిద్రలేసి ఆడపడుచులు తలారా స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించి అమ్మవారి వద్ద కొత్త పొయ్యిని తీసుకుని అక్కడ కొత్త కుండలో బియ్యాన్ని, పాల్ని, బెల్లాన్ని వేసి పాయసాన్ని చేస్తూ పైన చుట్టూ వేపాకులను పెట్టి దాని మీద మరొక కొత్త కుండను ఉంచి రంగురంగులుగా తీర్చిదిద్ది దానిపైన దీపాన్ని వెలిగిస్తారు. అలా వెలిగించిన దీపం తోటి ఆ కుండలని తలపై ధరించి అమ్మవారు ఉన్నటువంటి గోల్కొండ కోట బయలుదేరుతారు. గోల్కొండ కోటలోని జలదాంబిక ఆలయంలో మొదలైనటువంటి ఈ యొక్క బోనాలు సికింద్రాబాదు, ఉజ్జయిని, మహంకాళి, లాల్ దర్వాజా, సింహవాహిని ఆలయాల్లో పలు ప్రాంతాల్లో సాగుతాయి. అక్కడికి వెడతారు ఆ ప్రాంతాల్లో ఉన్నవారు. డప్పుల మోతలతో, గజ్జల సవళ్లతో, పోతరాతుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలే తెలంగాణ ప్రాంతంలోని బోనాల పండుగ. రంగరంగ వైభవంగా కన్నుల పండుగ. ఆత్మీయులు, బంధువులు అందరూ కలుసుకుని ఏకంగా ఈ పండుగను సాగించుకుంటారు ఈ తెలంగాణ ప్రాంతంలో. ఈ పండుగ దుష్ట శక్తులను పారదోలుతుందని మరియు సమాజ శ్రేయస్సు కోరుతుందని నమ్మకం. బోనాల పండుగ మహిళలు ఎక్కువగా పాల్గొంటారు. మహిళలు బోనం తయారు చేసి ఆ కుండ తలపైన అమ్మవారికి సమర్పించేదాకా వాళ్ళు ఉపవాసం ఉంటారు. అమ్మ దగ్గరకు వచ్చి అమ్మకి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించుకుంటారు. ఈ పోతరాజుల విన్యాసాలను చూస్తారు. తర్వాత బోనం ఎత్తుకున్న తర్వాత వీళ్ళు చేసేటువంటి నృత్యాన్ని అద్భుతంగా ఉంటుంది. ఈ బోనం ఎత్తుకున్న వారి యొక్క నృత్య సముదాయం డప్పుల చప్పుళ్లతోటి, డప్పుల చప్పుళ్ళ యొక్క నాదానికి అడుగులు వేసుకుంటూ అంబాబై నాదే అనుకుంటూ రకరకాల జానపద గేయాలతోటి విన్యాసాలు చేసుకుంటూ అందరి మనసును ఆహ్లాదకరాన్ని పరుస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంటారు. శివశక్తి విన్యాసాలతోటి, డప్పుల చప్పులతోటి ఈ ముందుకు సాగుతూ ఉంటారు ఈ ఆడపడుచులు. హైదరాబాద్లో, సికింద్రాబాద్లో జరిగేటువంటి జాతరలో భవిష్యవాణిని కూడా తెలుసుకోగలుగుతారు వీరు. అలాగే నెల రోజుల పాటు సాగే ఈ బోనాల పండుగ ఆనందదాయకంగా ఉంటుంది, కన్నుల పండుగ ఉంటుంది. ప్రతి వారికి కూడా ఈ బోనాలు చేసుకోవాలన్నటువంటి ఆశ, ఆహ్లాదం కలుగుతుంది. మనసులో ఉన్న కోరికని అమ్మవారి చెప్పుకొని ఆ కోరిక తీరిన తర్వాత ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ ఆచారంగా, సాంప్రదాయంగా ఉంటుంది the బోనాల పండుగ.